Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇన్షార్ట్గా చూసేద్దాం. ప్రౌడ్ మూమెంట్, వరల్డ్ ఫిలిం ఫ్రెటర్నిటీలోనే one of the prestigious film festival అయిన బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్కు ఐకాన్ స్టార్ allu arjun బయలుదేరారు. ఆ ఫెస్టివల్లో ఇండియన్ సినిమాను రిప్రజెంట్ చేస్తున్నారు తెలుగు స్టార్ allu arjun. ఇక ఐకాన్ స్టార్ బెర్లిన్కు బయలుదేరిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి, తెగ వైరల్ అవుతున్నాయి. అందులోనూ బన్నీ లుక్స్ యాజ్ యూజువల్గా అందరినీ అట్రాక్ట్ చేస్తున్నాయి. Anupama Parameswaran అంటే క్లాసీ లుక్ అందరి మైండ్లోకి వస్తుంది, బట్టల్లోనూ పద్ధతి గుర్తొస్తుంది. కానీ ఆ పద్ధతినే పక్కకు పెట్టేసి ఇప్పుడు హాట్ అవతార్లో టిల్లు స్క్వేర్లో కనిపించింది ఈ బ్యూటీ. అందులోనూ రీసెంట్గా రిలీజ్ అయిన ఈ మూవీ ట్రైలర్లో టిల్లుపై ముద్దుల వర్షం కురిపించి నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. తన లిప్ కిస్ బిట్తో లెక్కలేనంతగా ట్రెండ్ అవుతోంది. టిల్లుకు సీక్వెల్గా మన ముందుకు వస్తున్న సినిమా టిల్లు స్క్వేర్. సిద్ధు జొన్నలగడ్డ కెరీర్లోనే మోస్ట్ అవైటెడ్ మూవీగా ట్యాగ్ వచ్చేలా చేసుకున్న ఈ మూవీ నుంచి వ్యాలంటైన్స్ డే సందర్భంగా ట్రైలర్ రిలీజ్ అయింది. అయితే ఈ ట్రైలర్ క్రేజీ ఉండడం, టిల్లు యాటిట్యూడ్తో హిలేరియస్గా ఉండడంతో ఈసారి కూడా ఈ సినిమాతో సిద్ధు హిట్ కొట్టడం ఖాయమని అంటున్నారు film lovers. Bollywood star hero Emraan Hashmi ఇప్పుడు టాలీవుడ్లో దూసుకుపోతున్నాడు. ఇప్పటికే power star Pawan Kalyan most awaited movie ఓజీలో villain గా చేస్తున్న ఇమ్రాన్ ఇప్పుడు మరో తెలుగు యంగ్ హీరోను ఢీకొట్టబోతున్నాడు. అడివిశేష్ జీ టూ సినిమాలో కూడా విలన్ గా ఫిక్స్ అయ్యాడు. ఇక ఇదే విషయాన్ని చెబుతూ ఇమ్రాన్ కు welcome చెబుతూ అడివిశేష్ ఓ పోస్టర్ రిలీజ్ చేశాడు. గుంటూరు కారం సినిమాలోని గుంటూరోడు మాత్రమే కాదు, ఇప్పుడు ఆ సినిమాలోని అమ్ములు కూడా అందరికీ విపరీతంగా కిక్కిస్తోంది. సినిమా రిలీజ్ అయి చాలా రోజులైనా ఓటీటీ స్ట్రీమింగ్ మొదలై ఓ వారం గడిచినా కూడా ఈ సినిమాలోని అమ్ములు మూవ్స్ ఇప్పుడు అందరికీ ఎయిట్ డి రేంజ్ కిక్కిస్తోంది. అమ్ములు డ్యాన్స్నే రిపీటెడ్గా చూసేలా చేస్తోంది. ఏపీలో రాజకీయాలను హీటెక్కిస్తుంది రీసెంట్గా రిలీజ్ అయిన రాజధాని ఫైల్స్ మూవీ. అమరావతి రాజధాని నేపథ్యంలో తెరకెక్కిన ఈ మూవీ జగన్ ప్రతిష్ట దిగజార్చేలా ఉందని వైసీపీ నేతలు, కార్యకర్తలు గరమవుతున్నారు. ఈ సినిమాను అడ్డుకుంటున్నారు. ఇక మరోవైపు ఏపీ హైకోర్టు కూడా ఈ సినిమాకు షాక్ ఇచ్చింది. రేపు అంటే ఫిబ్రవరి పదహారు వరకు ఈ సినిమా ప్రదర్శనను నిలిపివేయాలని ఆదేశించింది. అంతేకాదు, సినిమాకు సంబంధించిన పూర్తి రికార్డులను తమకు అందించాలని మేకర్స్ను స్పష్టం చేసింది. ఆనంద్ రంగా డైరెక్షన్లో తెరకెక్కిన మోస్ట్ అండర్ రేటెడ్ మూవీగా ట్యాగ్ వచ్చేలా చేసుకున్న మూవీ ఓయ్. లవర్స్ డే కానుకగా రీ రిలీజ్ అయిన ఈ మూవీ థియేటర్లో సూపర్ డూపర్ రెస్పాన్స్ను వచ్చేలా చేసుకుంది. అయితే అందులోనూ ఓ థియేటర్లో ఈ మూవీలోని అనుకోలేదేనాడు సాంగ్కు ఓ అమ్మాయి సూపర్గా డ్యాన్స్ చేసింది. ఎంతలా అంటే థియేటర్లో ఉన్న అందరూ స్క్రీన్ని కాకుండా ఈమె డ్యాన్స్నే చూస్తూ ఉండిపోయేంతలా.
జై హనుమాన్ సినిమాలో హనుమాన్గా యష్ నటిస్తున్నారని వార్తలు వైరల్ అయిన నేపథ్యంలో తాజాగా రియాక్ట్ అయింది యష్ టీం. యష్ జై హనుమాన్ సినిమాలో నటించడం లేదని క్లారిటీ ఇచ్చింది. ఎట్ ప్రెజెంట్ యష్ ఒక టాక్సిక్ సినిమాలో మాత్రమే చేస్తున్నారని మరోసారి చెప్పింది. ఇక హనుమాన్కు సీక్వెల్గా ప్రశాంత్ వర్మ తెరకెక్కిస్తున్న మరో ప్రెస్టీజియస్ సినిమానే జై హనుమాన్. తన లుక్స్తో గ్రీక్ గాడ్గా నామ్ కమాయించిన హృతిక్ నడుముకు బెల్ట్తో చేతులకు ఆసరాగా ఉన్న ఊత కర్రలతో కనిపించాడు. గాయాల పాలయ్యానని, త్వరగా కోలుకునేందుకు ప్రయత్నిస్తున్నానంటూ తన సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ పెట్టాడు. అయితే హృతిక్ను ఇలా చూసిన ఆయన హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. గెట్ వెల్ సూన్ అంటూ నెట్టింట కామెంట్ చేస్తున్నారు.